ఆడిదే
ఉండు సార్.
Holagunda మేజర్ గ్రామ పంచాయతీ గౌరవనీయులు సర్పంచ్ గారికి, తర్వాత వార్డు మెంబర్లకు అందరికీ నమస్కారం. ఈరోజు హొళగుంద మేజర్ గ్రామ పంచాయతీలో గత రెండు సంవత్సరాల నుంచి వీధి కుక్కల బెడద, కోతులు ఎక్కువ ఉన్నాయని కూడా పలు గ్రామ సభలో కూడా అర్జీ ఇచ్చున్నారు సర్పంచ్ గారికి నాకు. తర్వాత వాళ్ళ అర్జీ మేరకు పైన ఉన్నతాధికారులు మండల విస్తరణ అంటే అధికారి ఆదేశాల మేరకు ఇక్కడ వీళ్ళని తిరుపతి నుంచి కూడా పది మంది వచ్చి ఉన్నారు. ఇక్కడ హొళగుందలో వీధి కుక్కలు అవి కూడా పట్టుకుని వెళ్ళి ఇద్దరు కోతులు పట్టుకుని దూరం ఒక ముప్పై నలభై కిలోమీటర్ల అడవుల్లో అక్కడ వదిలిపెడతామని నేను ప్రజలకు సర్పంచ్ గారి తరపున కూడా మనం తెలుపుతున్నాము. దయచేసి ప్రజలు కూడా అంటే దీనికి సహకరించాలా. ఏదన్నా సొంత కుక్కను వాళ్ళు ఏమైనా అంటే పెంచుకుని ఉంటే ఇంట్లో కట్టేసుకోవాలని అంటే నేను తెలియజేస్తున్నాను. కోతులు కూడా ఎక్కడన్నా ఉంటే కూడా సమాచారం ఇస్తే వీళ్ళు నాలుగైదు రోజుల్లో ఊరు మొత్తం కంప్లీట్ చేస్తారని నేను తెలియజేస్తున్నాను. ఇది ప్రజలందరికీ ఈ సమాచారాన్ని అంటే సమాచారం చేరవేస్తున్నానని నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. Thank you.